కాంతి కిరణమా, calvary tejama.
దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభు నామమున నా వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొద్ది సమయము లేఖనాల్లోని దేవుని మాటలు ధ్యానం చేద్దాం. ఈ లోకములో జీవిస్తున్న మనము దేవుని యొక్క కృపను తెలుసుకోక మన జీవితాలను పాడు చేసుకుంటున్నాం, పతనం చేసుకుంటున్నాం. యేసు ప్రభులు వారి దగ్గరకు వచ్చి మన జీవితాలు మార్చుకుంటే ఆయన కృప చూపించే దేవుడు, కనికరము చూపించే దేవుడు, నీ జీవితాన్ని మార్చగలిగిన వాడు, నిన్ను బాగు చేయగలిగిన వాడు. కాబట్టి నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ బాధల్లో ఉన్నా, ఏ బంధకాల్లో ఉన్నా, నీ పరిస్థితులు ఏవైనా నా ప్రభు దగ్గరకు వస్తే ఆయన మార్చగలడు అని లేఖనం చెప్తుంది. చాలామంది వారి యొక్క బాధల్లో, వారి యొక్క శ్రమల్లో, వారి యొక్క కష్టాల్లో వాటిని జయించలేక, జీవితంలో ఎదురు ఈదలేక జీవితాన్ని ముగించే వారిని ఎంతోమందిని మనం చూస్తున్నాం. అంటే వారి యొక్క ఉద్దేశము, ఇంకా మాకు సహాయం లేదు, మాకు మార్గము లేదు, మా పరిస్థితులు మారవు, మా జీవితం ఇంకింతే అని చెప్పి జీవితాలు ముగిస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. అదే వేదనతో, శోధనతో, బాధలతో బ్రతికే వారు కూడా ఇంకెంతోమంది ఉన్నారు. అయితే మీ జీవితాలను మార్చగలిగిన వాడు, మీకు కృప చూపించగలిగిన వాడు, మీకు మేలు చేయగలిగిన వాడు ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా అదే పరిస్థితిలో ఆయన దగ్గరకు వస్తే ఆయన నీకు మేలు చేస్తాడు, నీకు కృప చూపిస్తాడు. లేఖనంలో ఒక మాట చదువుదాం దేవుని బిడ్డారా. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనంలోని మాటని చదువుకుందాం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, లేఖనం ఇలా చెప్తుంది, మీరు దేవుని యొక్క శక్తిని తెలుసుకొని మీ మనసు మారి మీరు నూతన పరుచుకున్న ఎడల మీరు రూపాంతరము పొందెదరు అని లేఖనం చెప్తుంది. చాలామంది వారి యొక్క పాపేచ్ఛలోనే బ్రతుకుతూ, వారి యొక్క ఆచారాల్లోనే బ్రతుకుతూ, వారి యొక్క పరిస్థితుల్లోనే బ్రతుకుతూ ఎటువంటి మేలు పొందని వారు, ఎటువంటి ఆశీర్వాదాలు చూడని వారు, ఎటువంటి నెమ్మది సమాధానము చూడని వారు ఎంతోమంది ఉన్నారు. నీ జీవితాన్ని మార్చగలిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు.
కాబట్టి నీవు రూపాంతరము పొందాలి అంటే నీ జీవితం కంప్లీట్గా మారిపోవాలి, చేంజ్ అయిపోవాలి. ఇప్పుడు దుఃఖముతో ఉన్నావా, సంతోషంగా మార్చబడాలి. వేదనతో ఉన్నావా, సమాధానంగా మార్చబడాలి. ఆర్థిక స్థితిగతులతో అల్లాడిపోతున్నావా, దేవునికి సమృద్ధినివ్వాలి. నీవు నెమ్మది సమాధానం లేకుండా బ్రతుకుతున్నావా, నువ్వు సమాధానముతో నింపబడాలి. నింపబడాలి అంటే నీవు నీ జీవితాన్ని ప్రభుకి సమర్పించుకోవాలి. ఉత్తమమైనది ఏమిటి, అనుకూలమైనది ఏమిటి, ఎక్కడ నాకు మేలు జరుగుతున్నది, ఎక్కడ నాకు సహాయము దొరుకుతుందని గ్రహించి గుర్తెరిగి నువ్వు ఆయన దగ్గరకు రాగలిగితే నీ జీవితాన్ని ఈ క్షణమే మార్చగలిగిన దేవుడు మనం ఆరాధించే దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము రూపాంతరము పొందాలి అంటే మన జీవితము ఇప్పుడు ఎలా ఉన్నదో తర్వాత తిరిగి చూస్తే ఆశీర్వాదకరంగా మార్చబడి ఉండాలి. ఎంతోమంది నాడు యేసు ప్రభులు వారి దగ్గరకు వచ్చి, వారి దరిద్రతలో ఉన్నవారు వచ్చి బహుగా ఆశీర్వదించబడ్డారు. అప్పులతో ఉన్నవారు వచ్చి దీవించబడ్డారు. నెమ్మది సమాధానం లేని వారు వచ్చి నెమ్మది సమాధానం పొందుకున్నారు. అనారోగ్య సమస్యలతో వచ్చి స్వస్థత పొందుకున్నారు. ఎన్నో వందల వేల సాక్ష్యాలు ఉన్నాయి నా ప్రభు దగ్గరికి వచ్చి మేలు పొందినవారు, రూపాంతరము పొందినవారు, పాప జీవితాల నుంచి విడిపించబడి పరిశుద్ధమైన జీవితాలు అనుసరిస్తున్నవారు. ఎస్, అది ప్రభుల వారికి సాధ్యము. ఆయన వాక్యము ద్వారే ఆయన మాత్రమే మన జీవితాలని మార్చగలిగిన వాడు. రూపాంతరం అనగా ఉదాహరణకి గొంగలి పురుగు అని ఉంది. ఈ గొంగలి పురుగు చూడడానికి అసహ్యంగా ఉంటుంది. అదే గొంగలి పురుగు రూపాంతరము పొందితే సీతాకోక చిలుకగా మార్చబడుతుంది. ఎస్, గొంగలి పురుగు వంటి మన జీవితాలు సీతాకోక చిలుక వలె అందమైన జీవితాలుగా ప్రభు మార్చగలడు. మోడు బారిన జీవితాలను ఆయన సిగిరింప చేయగలడు, రూపాంతరము నీకు ఇవ్వగలడు. ఓ చక్కని ఉదాహరణ చెప్తా దేవుని బిడ్డారా మీకు. ఒక వ్యక్తి అరణ్యములో కరపత్రాలు పంచుతున్నాడట. ఆ దారిన ఒక వ్యక్తి వెళుతుంటే ఒక కరపత్రం ఇచ్చిండట. ఆ వ్యక్తి కోపముతో, మీకు పని బాట లేదా? యేసు ప్రభులు వారు దేవుడు దేవుడు దేవుడని పట్టణాల్లో గ్రామాల్లో ప్రకటిస్తున్నారు, ఇక్కడ కూడా అరణ్యాల్లో కూడా ఉన్నారు. నిజంగా యేసు ప్రభు గొప్ప దేవుడా? గొప్ప దేవుడైతే ఎలాగ గొప్ప దేవుడు? నీకు దేవుడు చేసిన మేలు ఏంటని అడిగిండట ఆ కరపత్రాలు పంచే వ్యక్తిని. అప్పుడు అతను అన్నాడట, యేసు ప్రభులు వారు కానీ దేవుడు కాకపోతే, ఆయన గొప్ప దేవుడు కాకపోతే, ఆయన మాటలు నన్ను ప్రభావితం చేయకపోతే ఈరోజు నువ్వు బ్రతికుండేవాడివి కాదు అన్నాడట. అదేంటి? యేసు ప్రభులు వారి యొక్క మాటలు నిన్ను ప్రభావితం చేయకపోతే నిన్ను మార్చకపోతే నేను ఎందుకు బ్రతికుండను అన్నాడంట ఆ వ్యక్తి. ఎందుకు తెలుసా? ఒకప్పుడు యేసు ప్రభులు వారి యొక్క సువార్త వినకముందు, వాక్యము నాకు తెలియకముందు, ఒక సువార్తికుడు నాలాగే వచ్చి ఈ సువార్త చెప్పకముందు నేను ఎవరినో తెలుసా? ఈ దారిన వచ్చే మనుషులను తినే నరమాంస భక్షకులలో ఒకడిని. ఇదే సువార్తగా నా దగ్గర రాకపోతే, నేను నమ్మకపోతే, నేను ప్రభులు వారి మాటలకు నేను ఆకర్షించబడి అంగీకరించకపోతే ఈరోజు నిన్ను చంపి తినేవాడిని అన్నాడట. కాబట్టి కఠినమైన హృదయాన్ని మార్చగలిగిన వాడు, మనుషుల్ని తినేవారిని కూడా మార్చగలిగిన వాడే మనం ఆరాధించే దేవుడు. ఎంతమంది త్రాగు నుంచి విడుదల పొందినారు, ఎంతమంది పాపేచ్ఛ నుంచి విడుదల పొందినారు, ఎంతమంది శ్రమల నుంచి విడుదల పొందినారు, రూపాంతరం పొందుకున్నాయి వారి జీవితాలు. నా దేవుని బిడ్డారా, నీ జీవితం ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఈ క్షణమే నా ప్రభు దగ్గరికి వచ్చి నువ్వు చేసిన పొరపాట్లు ఒప్పుకొని ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే నీ జీవితాన్ని మార్చడానికి ఆయన ఇప్పుడే సిద్ధంగా ఉన్నాడు. బైబిల్ అంటది, నేడే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము అని. బైబిల్లో ఒక చక్కని ఉదాహరణ మీకు తెలియజేస్తా దేవుని బిడ్డారా. యెరూషలేము ప్రాంతంలో ఒక కోనేరు ఉంటుంది. దాని పేరు బెతెస్తా కోనేరు అని బైబిల్లో రాయబడింది. ఈ బెతెస్తా కోనేరు దగ్గర ఒక అద్భుతం జరిగింది. ఇది నిజంగా వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, నమ్మశక్యము కానట్లు ఉంటుంది. ఏమిటి అద్భుతం అంటే, ఈ బెతెస్తా కోనేరు దగ్గరకు అనేక మంది ప్రజలు వచ్చేవారు. ఎవరు వారు తెలుసా? కుంటివారు, గ్రుడ్డివారు, మూగవారు, అనేక రోగాలతో బలహీనపడిన వారు, బాధపడుతున్నవారు ఆ బెతెస్తా కోనేరు దగ్గరకు వచ్చేవారు. ఇది యెరూషలేం ప్రాంతంలో ఉంది, ఇప్పుడు కూడా ఉంది ఆ యొక్క ప్లేస్, ఆ యొక్క స్థలము. ఈ కోనేరుకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ కోనేరు యొక్క నీళ్ళకు ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటి ఆ ప్రత్యేకత అంటే, ఈ నీళ్ళల్లో ఎవరైతే దిగుతారో వాళ్ళు బాగుపడతారు. ఆ దేవుని బిడ్డలారా, ఈ నీళ్ళల్లో ఎవరైతే దిగుతారో వాళ్ళు బాగుపడతారు, వెంటనే స్వస్థత పొందుతారు. ఆలస్యం కాదు, వితిన్ సెకండ్స్లో వారు స్వస్థత పొందుతారు. ఎట్టి రోగము గలవాడైనా అని బైబిల్లో రాయబడింది. ఎట్టి రోగము గలవాడైనా ఈ బెతెస్తా కోనేరులో దిగగానే స్వస్థత పొందుకుంటాడు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటదంటే, ఈ బెతెస్తా కోనేరులో స్వస్థత పొందుకోవాలనుకుంటే ఆయా సమయాలలో, ఎప్పుడు కాదు, ఎప్పుడో ఒక సమయంలో దేవుని దూత వస్తాడు. ఎప్పుడో ఒక సమయంలో దేవుని దూత వస్తాడు. ఆ వచ్చిన దూత నీళ్లను కదిలిస్తాడు.
ఎప్పుడైతే ఆ నీళ్లు కదులుతాయో అప్పుడు దిగిన వారికే స్వస్థత కలుగుతుంది. ఎప్పుడంటే అప్పుడు కాదు. నీళ్లున్నాయి కదా, ఆ నీళ్ళల్లోకి వెళ్ళి మునిగితే శుద్ధులమైపోతాము, బాగుపడిపోతాం అనుకోవడానికి లేదు. ఎప్పుడంటే అప్పుడు కాదు. ఎప్పుడైతే ఆ దేవుని దూత వచ్చి నీళ్ళను కదిలిస్తాడో అప్పుడు మాత్రమే స్వస్థత కలుగుతుంది. అంటే మనం ఆలోచించాలి, ఇప్పుడు ఆ నీళ్లు ఎప్పుడు కదులుతాయా అని ఎదురు చూస్తూ ఉండాలి స్వస్థత పొందుకోవాలనుకున్నవారు. అయితే గ్యారంటీగా స్వస్థత కలుగుతుంది. ఆ రోజుల్లో వైద్యం లేదు కాబట్టి గుంపులు గుంపులుగా వచ్చేవారు. ఇప్పుడు వెను వెంటనే స్వస్థత కలగదు. వచ్చిన వారికి వచ్చిన వెంటనే స్వస్థత జరగదు. అక్కడికి వచ్చి వెయిట్ చేయాలి. ఎంతకాలం వెయిట్ చేయాలి, ఎంత సమయం వెయిట్ చేయాలి అనేది లేదు. ఎప్పుడు దేవదూత వస్తాడో టైం తెలియదు. పలాని టయానికి దేవదూత వస్తాడని మనకు తెలిస్తే ఆ టైం వరకు మనం వెయిట్ చేయొచ్చు. టైం ఉండాలిగా దేనికైనా. టైం ఉంటే ఆ టయానికి కొంచెం ముందు వెళ్ళొచ్చు మనం. కానీ దేవదూత ఎప్పుడు వస్తాడో తెలియదు. ఆయా సమయాలలో అని రాయబడి ఉంటుంది. ఆయా సమయాల్లో అని రాయబడింది కాబట్టి ఖచ్చితంగా స్వస్థత జరిగిద్ది. కాబట్టి స్వస్థత పొందుకోవాలనుకున్న వారు వచ్చి అక్కడ పడి ఉండేవారు. రోజులు రోజులు, దినాలు దినాలు అక్కడ గడిపేవారు. వారే భోజనాలు తెచ్చుకోనో లేకుంటే అక్కడే భోజనాలు వండుకోనో ఆ కోనేరు చుట్టూ ఉండేవారు, కోనేరుకు దగ్గరలో ఉండేవారు. ఎందుకంటే దేవదూత ఎప్పుడు కదిలిస్తాడో తెలియదు కదా. ఇదే బాధాకరమైన విషయం. అర్ధరాత్రి కదిలించవచ్చు, మధ్యాహ్నమే కదిలించవచ్చు, ఉదయకాలమే కదిలించవచ్చు. కాబట్టి ఎదురు చూస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. ఇదొక ప్రాబ్లం. స్వస్థత అయితే కలుగుతుంది, ఓకే, ఇదొక ప్రాబ్లం. ఆయా సమయాల్లోనే దూత వస్తాడు, అప్పటి వరకు ఎదురు చూస్తూ ఉండాలి. రెండో ప్రాబ్లం కూడా ఒకటి ఉంది అక్కడ. అదేమిటంటే దేవదూత వచ్చి నీళ్లు కదిలించినప్పుడు, దేవదూత ఏదో ఒక సమయంలో వచ్చి నీళ్లు కదిలించినప్పుడు ఎంతమంది రోగగ్రస్తులు అక్కడున్నారో, ఏ ఏ రోగములు కలిగిన వారు అక్కడున్నారో, అయితే వీరందరిలో ఒక్కనికి మాత్రమే స్వస్థత కలుగుతుంది. ఇది రెండో విషయం. అందరికీ స్వస్థత కలగదు. దేవదూత వచ్చి నీళ్లు కదిలించినప్పుడు ఆ వెను వెంటనే అక్కడున్న వారందరూ ఆ నీళ్ళలోకి దిగితే అందరికీ స్వస్థత కలగదు, ఒక్కరికి మాత్రమే స్వస్థత కలిగిద్ది. ఒకటేమో కోనేరులో స్వస్థత జరుగుతుంది, ఓకే, వారు కళ్ళారా చూస్తున్నారు. కానీ ఎవరికి స్వస్థత కలుగుతుంది అంటే దేవదూత నీళ్లు కదిలించినప్పుడు దిగిన వారికే స్వస్థత కలుగుతుంది. రెండో విషయం వచ్చేసి దేవదూత నీళ్లు కదిలించినప్పుడు అందరికీ స్వస్థత కలగదు, ఒక్కరికి మాత్రమే స్వస్థత కలుగుతుంది. ఇక మూడో విషయం, దేవదూత నీళ్లు కదిలించినప్పుడు ఎవరైతే ముందు దిగుతారో వారికే స్వస్థత. ఎవరైతే ముందు నీళ్ళల్లోకి దిగుతారో వారికే స్వస్థత, అందరికి కాదు.
ఒకటి దేవదూత కదిలించాలి, రెండోది ఒక్కరికి మాత్రమే స్వస్థత, మూడవది ముందు దిగిన వారికే స్వస్థత. నా దేవుని బిడ్డలారా, దీన్ని బట్టి మీరు ఆలోచించండి. అక్కడ ఎంతమంది ఎంతకాలంగా పడి ఉన్నారో, ఎదురు చూస్తున్నారో, వెయిట్ చేస్తున్నారు. ఆ దినాల్లోనే యేసు ప్రభులు వారు కూడా వచ్చినాడు. ఆ దినాల్లోనే యేసు ప్రభులు వారు స్వస్థపరుస్తున్నాడు. ఆయన దగ్గర ఎదురు చూసే పని లేదు. ఆయన ఒక్కరికి మాత్రమే స్వస్థత చేయడు, 10 మందికి కూడా ఒకసారి స్వస్థత చేసిండు ప్రభుల వారు. ఆయన మాట సెలవిస్తే స్వస్థత జరుగుతుంది, ఆయన ఆజ్ఞాపిస్తే స్వస్థత జరుగుతుంది. బహు అద్భుతాలు చేస్తున్నాడు ప్రభు. ఆ దినాల్లో ఉన్నాడు ఆయన అక్కడ. అయినప్పటికీ కోనేరు దగ్గర గుంపులు గుంపులు పడున్నారు. నేను చెప్తున్నా, ఇంత సర్వశక్తి కలిగిన దేవుడు మన దగ్గర ఉన్నా చాలామంది అంతరాల చుట్టూ తిరిగేవారు, మంత్రాల చుట్టూ తిరిగేవారు, ముహూర్తాలు చూసేవారు, జీవితాలు మార్చుకోవటానికి, జాతకాలు మార్చుకోవటానికి రంగురాలు ధరించేవారు, ఇంటిని మార్చేవాళ్ళు. నా దేవుని బిడ్డలారా, ఇవన్నీ విడిచిపెట్టి నిన్ను బాగు చేయగలిగిన దేవుడు ఉన్నాడు. నువ్వు ఆయన దగ్గరకు వస్తే చాలు నిన్ను బాగు చేస్తాడు. ఆయన పిలిస్తే చాలు నిన్ను బాగు చేస్తాడు. ఆయన సన్నిధిలో ప్రార్థిస్తే చాలు నిన్ను బాగు చేస్తాడు. ఎంతమంది ఇప్పటికి కూడా ఆచారాలు ఆచరిస్తూ ప్రభుని ఆశ్రయించక లోక సంబంధమైన విధానాల్లోకి వెళ్ళిపోయి జీవితాలను పాడు చేసుకుంటున్నవారు. యేసు ప్రభుల వారు ఆ ప్రాంతములు ఉన్నాడు. ఇదే బెతెస్తా కోనేరు దగ్గర, ఇదే బెతెస్తా కోనేరు దగ్గర ఇంచుమించుగా 38 సంవత్సరములు రోగము కలిగిన వ్యక్తి ఉన్నాడు. ఇక్కడే ఈ కోనేరు దగ్గర ఉన్నాడు ఆయన కూడా. ఈ బెతెస్తా కోనేరు గురించి యేసు ప్రభుల వారు విన్నాడేమో, అక్కడ ప్రజలు ఎలా ఉంటారో ఏం చేస్తారో చూడాలనుకున్నాడేమో. యేసు ప్రభులు వారు ఒకరోజు ఆ కోనేరు దగ్గరకు రావడం జరిగింది. దేవుని బిడ్డారా, యేసు ప్రభులు వారు ఆ కోనేరు దగ్గరకు వచ్చినప్పుడు అనేక మంది అక్కడ ఉన్నారు. దేవదూత నీళ్లు కదిలిస్తాడని ఎదురు చూస్తున్నారు. అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. యేసు ప్రభులు వారు ఎందుకో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళినాడు. మన దేవుడు హృదయాంతరంగా ఎరిగినవాడు. ఎవరైతే బాధపడతారో, వేదనతో ఉంటారో, ఎంతో కాలంగా మేలు చూడక దిగులు పడి ఉంటారో, అట్టి వారి హృదయపు ఆలోచనలు ఎరిగి వారి దగ్గరకు వచ్చి బాగు చేయగలిగిన వాడు మనం ఆరాధించే దేవుడు. ఆయన తలుచుకుంటే, ఒకవేళ ఈ వ్యక్తి బాధపడుతున్నాడేమో, నేను బాగుపడలేకపోతున్నాను, నేను స్వస్థత పొందుకోలేకపోతున్నాను, నేను ఎప్పుడు బాగుపడతానని వేదనతో ఉన్నాడేమో, నా ప్రభులు వారు నేరుగా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తాడు.
యేసు ప్రభులు వారు అతని దగ్గరికి వెళ్ళి అతనితో మాట్లాడతాడు. నా దేవుని బిడ్డరా, ఇంతకీ యేసు ప్రభులు వారు ఏం మాట్లాడతాడు, అతనేం చెప్పినాడో లేఖనాలు చదువుకుందాం. యోహాను సువార్త 5వ అధ్యాయము 5-6 వచనాలు చదువుకుందాం. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల యొక్క మనుషుడుండెను. యేసు వాడు పడియుండుట చూసి వాడు అప్పటికి బహుకాలం నుండి ఆ స్థితిలోనున్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వాని నడుగగా. 38 సంవత్సరాలుగా రోగముతో ఉన్నాడు, అప్పటికి బాగుపడలేదు. బాగుపడతానని నిరీక్షణతో అక్కడే కూర్చున్నాడు. యేసు ప్రభులు వారు అతని దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు, నువ్వు స్వస్థత పొందుకోవాలనుకుంటున్నావా అని. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. ఎంత మంచి దేవుడు ఆయన. తన బాధ నెరిగి అతని దగ్గరకు నేరుగా వెళ్ళి మాట అడుగుతున్నాడు. అసలు 38 సంవత్సరాలకి ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు? ఇతను యేసు ప్రభులు వారికి ఏం చెప్తున్నాడు? యోహాను సువార్త 5వ అధ్యాయము 7వ వచనము చదువుదాం. ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడనూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. అది యేసు ప్రభులు వారికి ఆ రోగి చెప్పిన ఆన్సర్. అదేంటంటే, 38 ఏళ్ళుగా ఇక్కడ ఎందుకున్నావు నువ్వు? ఇక్కడే పడున్నావు, ఆ కోనేరులోకి వెళ్ళి దిగకపోయినవా అని యేసు ప్రభుల వారు అన్నడేమో. ఆ వ్యక్తి ఆన్సర్ చెప్తున్నాడు, అయ్యా, నేను ఈ కోనేరులో దిగుదామనుకుంటున్నాను, దించడానికి నాకెవరు లేరు. నేను ఒక మాట చెప్తున్నా, నీకెవరు సహాయం చేయరు ఈ లోకంలో. నువ్వు ఎవరి మీద ఆధారపడాలనుకుంటున్నావేమో. నా వారు, నా బంధువులు, నా రక్త సంబంధులు, నా స్నేహితులు నన్ను ఆదుకుంటారు, ఆదరిస్తారు, జాలి చూపిస్తారు అనుకుంటున్నావేమో. నీ ద్వారా మేలు కలిగేంతవరకే నీ వారు. నీ దగ్గర ఏమీ లేదని తెలిస్తే నీ వైపు కూడా చూడరు. ఎవరు నిన్ను బాగు చేస్తారు? నిన్ను నువ్వే బాగు చేసుకో. నిన్ను నువ్వే పాడు చేసుకోవాలన్నా నువ్వే, నిన్ను నువ్వే బాగు చేసుకోవాలన్నా నువ్వే. ఎవ్వరు మనల్ని పాడు చేయరు, ఎవ్వరు మనల్ని బాగు చేయరు. ఈ వ్యక్తి సాకు చెప్తున్నాడు, 38 ఏండ్లుగా ఉన్నాను, ఎవరు నన్ను దించట్లేదు. ఎవరు దించుతారు నిన్ను వచ్చి? ఎవరికి వాళ్ళే దేవదూత ఎప్పుడు నీళ్ళు కదిలిస్తాడో, ఎప్పుడు దిగుదామని ఎదురు చూస్తుంటే వాళ్ళు దిగకుండా నీ దగ్గరకు వచ్చి నీ తీసుకెళ్ళి దింపుతారా? అది అసంభవం. 38 కాదు, 68 ఏళ్ళున్న అక్కడే ఉంటాడు ఇంకా అతను. నీ స్థితి పరిస్థితి ఎంతకాలమున్న మారకపోతే బైబుల్ చెప్తుంది, నా ప్రభు దగ్గరికి రా, మోకరించు, నీ స్థితి మారిపోతుంది. వెను వెంటనే మార్చగలిగిన శక్తిమంతుడు ఆయన. 38 ఏళ్ళుగా రోగంతో బాధపడుతున్నావు, నువ్వెందుకు ఆ కోనేటిలోకి దిగలేదంటే అతను చెప్తున్న మాట అది, నన్ను దించేవారు ఎవరు లేరు. ఇంకొక మాట అంటున్నాడు, ఒకవేళ నేను వెళ్దామని వెళ్ళే లోపే ఎవరో ఒకరు ముందు దిగుతున్నారు. నేను అనుకుంటా, పోయే కోనేరు ఒడ్డున కూర్చోకూడదు, ఆ ఒడ్డున ఎక్కడో కూర్చొని వచ్చే పోయే వాళ్ళని చూడకపోతే ఆ ఒడ్డున కూర్చొని ఉంటే కదిలించేలోపు దూకేవాడు కదా. ఎక్కడో పక్కన కూర్చొని లోకాన్ని చూస్తున్నాడేమో. చాలామంది దేవుని దగ్గరకు రాకుండా లోకాన్ని చూస్తున్నారు, లోకం వైపు చూస్తున్నారు, లోకపు ఆశలతో బ్రతుకుతున్నారు. కానీ వీళ్ళు అంటారు, మాకు దేవుడేం సహాయం చేయట్లేదు, మాకు బిడ్డలు లేరు, మాకు డబ్బులు లేవు, మా జీవితాల్లో మార్పు లేదు, మా కుటుంబాల్లో సమాధానం లేదు. నువ్వు యేసు ప్రభులు వారి దగ్గరికి వచ్చి నీ మనసు మార్చుకుంటే కదా నా ప్రభు ఇచ్చేది. మీరు మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, మీకేం కావాలో అది ఇస్తానంటున్నాడు ప్రభు. ఇప్పుడు ఇతను బాధపడుతున్నాడు, వేదనతో ఉన్నాడు. యేసు ప్రభులు వారు ఆ ప్రాంతానికి వచ్చినాడు. ఇప్పుడు కూడా యేసు ప్రభులు వారు ఒక మాట అడుగుతున్నాడు, నిన్ను బాగు చేస్తాను అన్నట్ల నువ్వు బాగుపడాలనుకుంటున్నావా? నా ప్రభు నీకు కూడా ఇదే మాట చెప్తున్నాడు, నువ్వు బాగుపడాలనుకుంటే యేసు ప్రభులు వారి దగ్గరకు రా. అప్పుడు ఆయన ఉన్నాడు కాబట్టి ఆ వ్యక్తి దగ్గరకు వచ్చిండు. ఇప్పుడు ఆయన పరలోకంలో ఉన్నాడు, నువ్వు ఆయన దగ్గరకు రా అనగా ఆయన మందిరానికి వస్తే ఆయన నిన్ను బాగు చేస్తాడు. దేవుని స్తోత్రాలు కలుగును గాక. నీ పాప జీవితాన్ని ఒప్పుకొని ఆయన సన్నిధిలో మోకరిస్తే ఆయన నిన్ను బాగు చేస్తాడు. ఆయన నువ్వు దేవునిగా అంగీకరిస్తే నిన్ను బాగు చేస్తాడు. నీ రక్షకునిగా అంగీకరిస్తే నిన్ను బాగు చేస్తాడు. నువ్వు బాగుపడగోరుచున్నావు అన్నాడు. ఇంక అంతకంటే ఏం కావాలి ఆ వ్యక్తికి? ఆ వ్యక్తి ఇలా అనుకుని ఉంటాడు నాకు తెలిసి, అయ్యా నేను ఎలా బాగుపడతాను? ఇదిగో నీళ్లు కదిలించాలి కదా, దూతొచ్చి నీళ్ళలోని మొదట దిగాలి కదా. ఒకవేళ యేసు ప్రభువు వారి దేశకెళ్ళి దింపుతాడు అనుకున్నాడేమో. దేవుని శక్తిని ఆశ్రయించిన వారు చాలామంది ఉన్నారు. నీ ప్రార్థనకు నువ్వే స్వస్థత పొందుకోగలవు. నీ విశ్వాసము ద్వారా నువ్వే అద్భుతం చూడగలవు. అది గుర్తెరగక గుర్తెరగక చాలామంది దేవుని దగ్గర నుంచి కూడా ఆయన కృపను పోగొట్టుకుంటున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తికి యేసు ప్రభులు వారు చెప్తుంటే ఆశ్చర్యపోతున్నాడు, నేను ఎలా బాగుపడతాను? దేవదూత వచ్చినప్పుడు కదా బాగుపడేది, నీళ్లు కదిలినప్పుడు కదా బాగుపడేది, నేను ముందు దిగితే కదా బాగుపడేది, నా జీవితం ఎలా బాగుపడుతుంది? యేసు ప్రభులు వారు అంటాడు, దేవదూత రావాల్సిన అవసరం లేదు, నీళ్లు కదలాల్సిన అవసరం లేదు, నీవు ముందు వెళ్ళాల్సిన అవసరం లేదు, అసలు నువ్వు నీళ్ళల్లోకి వెళ్ళే పనే లేదు, నువ్వెక్కడున్నావో అక్కడే బాగుపడతావు. దేవుని స్తోత్రాలు. నిన్ను బాగు చేయగలిగిన వాడు నేనే నీ దగ్గరకు వచ్చా. ఇప్పుడు ఈ వాక్యం నీకు వినపడుతుంది కదా. అప్పుడంటే యేసు ప్రభులు వారు ఆ వ్యక్తి దగ్గరికి వచ్చినాడయ్యా, మరి మా దగ్గరికి యేసు ప్రభులు వారు వస్తాడని నువ్వు అనుకోవచ్చు. ఈ వాక్యం నీకు వినపడుతుంది కదా. బైబిల్ అంటది, వాక్యమే దేవుడు, వాక్యమయ్యున్న దేవుడు. ఆది యందు వాక్యము ఉండెను, ఆ వాక్యము దేవుడయ్యుండెను. ఈ వాక్యమే దేవుని రూపంలో ఇప్పుడు నీ దగ్గరకు వచ్చిండేమో.
ఈ వాక్యాన్ని వింటే నువ్వు దేవుని మాట విన్నట్టే. ఈ వాక్యాన్ని వింటే నీ జీవితం మారిపోద్ది. ఈ వాక్యము నీ బాధలో నీకు నెమ్మదినిస్తుంది, సమాధానం ఇస్తుంది. నిన్ను మార్చగలిగిన శక్తి దేవుని వాక్యానికి ఉన్నది. వినటం వలన విశ్వాసము కలిగిద్ది. విశ్వాసం ద్వారా నీ జీవితం మారిపోద్ది, రూపాంతరం పొందుతావు నువ్వు. నిజంగా ఈ వ్యక్తి అనుకుంటాడు, నేను ఎలా బాగుపడతాను, ఈయనెవరు నువ్వు బాగుపడతావని అంటున్నాడు. 38 ఏళ్ళు నేను ఇక్కడే పడున్నా, నా జీవితంలో మార్పు లేదు. నిందలు, అవమానాలు, శ్రమలు, సీదరింపు బ్రతుకు, అడుక్కునే జీవితం. ఈ పరిస్థితుల నుంచి నన్ను విడిపించగలిగిన వాడెవరు? నా ప్రభు అంటాడు, నేను నిన్ను విడిపిస్తా. ఎస్, ఏ వైపుకు పరిగెత్తే పని లేదు, ఏ నీళ్ళలో దిగే పని లేదు, దేనికోసం ఎదురు చూసే పని లేదు, దేని మీద నువ్వు ఆధారపడాల్సిన అవసరం లేదు. నేనే నీ దగ్గరకు వచ్చిన నేను నిన్ను బాగు చేస్తా. అయితే నువ్వు నేను చెప్పినట్టు చేయాలి. చెప్పయ్యా. ఏం చెప్పిండు యేసు ప్రభులు వారు చూద్దామా? యోహాను సువార్త 5వ అధ్యాయము 8వ వచనము. యేసు నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువమని వానితో చెప్పగా, అప్పటి వరకు అదే పరుపు మీద పడుకున్నాడు. యేసు ప్రభులు వారు అంటాడు, నువ్వు లేచి నీ పరుపెత్తుకున్నాడు. లేయలేడు కదా, నడవలేని రోగంతో ఉన్నవాడు. యేసు ప్రభు ఆ మాట చెప్పగానే విశ్వసించినాడు, నమ్మినాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నేను చెప్పినట్లు చెయ్యి, నువ్వు లేచి నడవాలి. ఒకవేళ అవిశ్వాసం అనుకో, అదేంటి ప్రభా నేను ఎలా లేస్తా, నన్ను ఎవరైనా లేపాలి కదా, నేను రోగిని కదా, నేను బాగులేను కదా, నేను లేసే పని ఎక్కడెందుకు కూర్చుంటా, ఇటువంటి ఆలోచన లేవు. యేసు ప్రభులు వారి దగ్గరికి వస్తే నువ్వు ఇటువంటి ఆలోచన పెట్టుకోకు. ఏదైతే మనం అడుగుతున్నామో అది పొందినామని నమ్మాలట. పొందక ముందే నా ప్రభు నాకు ఇస్తాడు, నా ప్రభు చేస్తాడు, ఆయనకు అసాధ్యమనేది ఏది లేదని నమ్మాలట. ఇతను నమ్మినాడు. నా ప్రభు అన్నాడు, నువ్వు ఇంకా కోనేట్లో దిగొద్దు, నువ్వు అటు ఇటు పరిగెత్తొద్దు, నువ్వు దేని కొరకు ఎదురు చూడొద్దు, నువ్వు నేను చెప్పిన మాటని ఇక్కడి నుంచిలే, నీ పరుపెత్తుకునిలే. ఎప్పుడైతే ఆ మాట యేసు ప్రభులు వారి మాట అతని చెవిన పడ్డదో, ఎప్పుడైతే విశ్వాసముతో ఆ మాటను అంగీకరించినాడో, ఒక్కసారిగా అతను దిగ్గున పరుపెత్తుకొని లేచాడు. దేవుని స్తోత్రాలు కలుగును గాక. యేసు ప్రభులు వారు చెప్పిన వెంటనే లేచి నడిచి యేసు ప్రభులు వారిని వెంబడించినాడు. ఆమేన్. అందరికి ఆశ్చర్యం వేసి ఉంటుంది అక్కడ ఉన్న వారికి. ఎందుకంటే 38 ఏళ్ళుగా రోగముతున్నాడు కదా. ఇప్పుడు యేసు ప్రభులు వారు చెప్పి చెప్పంగానే ఎలా లేచినాడు? ఏ మంత్రము లేదు, ఏ తంత్రము లేదు, ఏ కోనేరు నీళ్లు లేవు, ఏ దేవదూత కదిలించే పని లేదు. ఆయన మాటే అంత శక్తి కలిగిందా? ఆమేన్. అంత అద్భుతములు చేయవాడా ఆయన?
ఇతని జీవితం ఇప్పుడు మారిపోయింది. 38 ఏళ్లుగా రోగముతో బలహీనతతో ఉండి నెమ్మది లేక సమాధానం లేక వేదనతో నిండి ఉన్నాడు, వేదనతో నిండి ఉన్నాడు. యేసు ప్రభులు వారు వచ్చి అతని జీవితాన్ని కంప్లీట్గా మార్చివేసిండు. ఇప్పుడు అతను నూతన పరచబడ్డాడు, అతను రూపాంతరం పొందుకున్నాడు. ఒకప్పుడు స్థితి ఇప్పుడు అతను లేదు. ఒకప్పుడు అడుక్కొని బ్రతికేవాడేమో, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఒకప్పుడు వేదనతో ఉన్నాడు, ఇప్పుడు వేదన లేదు. ఒకప్పుడు దుఃఖముతో ఉన్నాడు, ఇప్పుడు దుఃఖము లేదు. రోగగ్రస్తుడై ఉన్నాడు, ఇప్పుడు ఏ రోగము లేదు. ఇప్పుడు సంతోషకరమైన జీవితాన్ని ప్రారంభించబోతున్నాడు. సంతోషకరమైన జీవితాన్ని ప్రారంభించబోతున్నాడు. 38 ఏళ్ళకున్న ఆ రోగం పోయింది, స్వస్థత పొందుకున్నాడు. యేసు ప్రభులు వారిని వెంబడిస్తున్నాడు. ఎస్, 38 ఏళ్ళుగా రోగముతో ఉన్న వాడిని బాగు చేసిన యేసయ్య నీ జీవితాన్ని బాగు చేయలేడా? నీకున్న సమస్యను తీర్చలేడా? నీకు నెమ్మది సమాధానం ఇవ్వలేడా? ఎస్, ఇవ్వగలడు. రూపాంతర అనుభవంలోకి వచ్చినాడు ఆ వ్యక్తి. కోనేరు దగ్గర అప్పటి వరకు ఎదురు చూసినాడు. కోనేరు అతనికి స్వస్థత ఇవ్వలేదు, అతనికి ఎవరు సహాయం చేయలేదు. యేసయ్య వైపు ఎప్పుడైతే చూసినాడో, యేసయ్య చెప్పిన మాట ఎప్పుడైతే విన్నాడో, వెను వెంటనే అతను లేచి నడిచినాడు, రూపాంతర అనుభవంలోకి వచ్చినాడు, స్వస్థత పొందుకున్నాడు. నా ప్రభు దగ్గరికి వస్తే నువ్వెట్టి స్థితిలో ఉన్నా ఆయన నీ జీవితాన్ని బాగు చేయగలడు, నీ జీవితాన్ని మార్చగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. నిజంగా నువ్వు ఈ మాటలు నమ్మితే, విశ్వసిస్తే, నీ జీవితాన్ని ఇప్పుడే బాగు చేసుకోవాలనుకుంటే, నువ్వు ఏ వేదనలో ఉన్నావో, ఏ శ్రమల్లో ఉన్నావో, ఏ దుఃఖములో ఉన్నావో, ఏ కన్నీళ్ళలో ఉన్నావో, ఈ క్షణమే నువ్వు ప్రభు దగ్గరికి వచ్చి నీ జీవితాన్ని మార్చుకో. నీలో ఉన్న బలహీనతలు విడిచిపెట్టేసి ఆయన కంప్లీట్గా నిన్ను సమర్పించుకొని ప్రార్థన చేయి. నా దేవుడు ఈ క్షణమే నీ జీవితాన్ని బాగు చేస్తాడు, మారుస్తాడు. రూపాంతర అనుభవంలోకి నువ్వు వస్తావు. దేవుని యొక్క ఉన్నత కృప మేలు నిత్యరాజ్యం పొందుకుంటావు. ఆ దిశగా తీర్మానంతో ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, కృపగలనాయన, మీరు తెలియజేసిన ప్రతి మాటను బట్టి వందనాలు. ఆయన రూపాంతరము పొంది మీ జీవితాన్ని బాగు చేసుకోమంటే అనేక మంది పాప జీవితాల్లోనే, పాత జీవితాల్లోనే ఏదో శాంతి సమాధానం ఉన్నది, సంతోషం ఉన్నదని వెళ్ళి వారి జీవితాలు పాడు చేసుకుంటున్నారు. నాయన, నీవిచ్చే ఆ దీవెన, ఆ మేలు, ఆశీర్వాదం చూడలేకపోతున్నారు. నిజముగా తండ్రి, 38 ఏళ్ళుగా రోగముతున్న వ్యక్తి ఎప్పుడైతే నీ మాట విన్నాడో లేచి నడవగలిగినాడు. కోనేరువని స్వస్థత అతను పొందుకున్నాడు. తన జీవితం రూపాంతరము పొందింది. నాయన, ఎవరైతే మాటలు విన్నారో వారు ఏ బాధల్లో ఉన్నారో, ఏ శ్రమల్లో ఉన్నారో, ఏ కష్టాల్లో ఉన్నారో, ఏ దుఃఖములో ఉన్నారో వారి జీవితాలు కూడా కంప్లీట్గా మార్చివేసి రూపాంతర అనుభవం తీసుకొచ్చి మేలు చేయమని వేడుకుంటున్నాం. ఎందరి గృహాలు ఈ మాటలు వినపడుతున్నాయో ఆ గృహాలను కూడా దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం. స్తోత్రాలు. మీ ఆరోగ్యమును, మీ శక్తిని, మీ బలమును, మీ దీవెన, మీ ఆశీర్వాదము ఈ మాటలు విన్న ప్రతి బిడ్డకు దయచేసి మేలుతో నింపి సహాయం చేసి మీ గొప్ప రక్షణ ఇచ్చి కృప చూపి మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని యేసయ్య నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా, నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా, నా త్రోవకు వెలుగు.